ప్రజలు మళ్ళీ మోసపోవద్దు, మమ్మల్ని ఓడించి తప్పు చేశారు. అయ్యా మోసం, ప్రజలు ఆల్రెడీ అంతకుముందుకే మోసపోయారు, మీకు ఓటేసే మోసపోయారు సారు కేటీఆర్ సారు. మీరు మరి మీరు మీరున్నప్పుడు కనీసం కనీసం అయితే ఎవరికి కనీసం మా నిరుద్యోగుల బిడ్డలనైతే ఒక ఉసురు పోసుకున్నారు సార్. అయితే తెలంగాణ అమరవీరులను కనీసం వాళ్ళ కుటుంబాలను మీరు కనీసం గౌరవం లేకుండా వాళ్ళకు ఒక పదవి, అమరవీరుల కుటుంబాలకు కది తగిన న్యాయం కూడా చేయలేకపోయారు మీ ప్రభుత్వం. ఇక మళ్ళీ ఏమంటాడు సారు కేటీఆర్ సార్ అంటే మాకు మమ్మల్ని ఓడించి తప్పు చేసిరట. అయ్యా ఓడించే ఒక విధంగా తెలంగాణ అమరవీరులకు శాంతి అయిందని నేనైతే అనుకుంటున్నాను. మరి తెలంగాణ అయితే ఈ ఉద్యమంలో పాల్గొన్న నాయకులే కానీ, వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులే కానీ, విద్యార్థులే కానీ, నిరుద్యోగులే టోటల్గా మరి ఏమనుకుంటారు కానీ నాకైతే బీఆర్ఎస్ ఓడిపోతే తెలంగాణ అమరవీరులకు ఒక శాంతి కలిగింది, అయితే శాంతి కలిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కనీసం ఉద్యమంలో పాల్గొన్న నాయకులకు అయితే గౌరవం లేకుండా వాళ్ళను పార్టీ నుంచి బయటకు పంపించిన ఘనత గత బీఆర్ఎస్ సర్కార్ది. అది కాదా? తెలంగాణ ప్రజలు చూసిర్రు, తెలంగాణ టోటల్ యావత్తు తెలంగాణ ప్రజలు చూసిరయ్యా మీరు చేసిన పనులు. మన రాష్ట్రంలో మేము గెలిస్తే మహారాష్ట్రలో విజృంభిస్తుందని చెప్పి విజృంభిస్తుంటుంది. అయితే ప్రజలు మోసం చేయాలని రేవంత్ మళ్ళీ ప్రయత్నిస్తున్నాడు. ఒక్కసారి మోసపోతే మోసం చేసిన వాడిది తప్పు, రెండోసారి మోసపోతే అది మోసపోయిన వాళ్ళదే తప్పు. ఇక ఒక్కసారి మోసం చేస్తేనట అయితే ఏమంటున్నాడు సారు అని అంటే మోసం చేసిన తప్పట, రెండోసారి మోసపోతే అది మోసపోయిన వాళ్ళ తప్పట. అంటే ఈయన గెలిపియాలి. మరి అయ్యా కేటీఆర్ గారు మీరు బాగానే బాగానే చెప్తున్నట్టున్నారు తెలంగాణ ప్రజలకు. మరి మీరు మీరు ఇప్పుడు ఒక విధంగా మా ఎవరికి రైతన్నలకు రుణమాఫీ ఒకటేనయ్యా నేను ప్రశ్నించింది ఒకటే, ప్రతి ఒక్కటి ఖచ్చితంగా నేను తెలంగాణ ప్రజల తరఫునే కొట్లాడుతుంటా, తెలంగాణ నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతుంటా, తెలంగాణ రైతుల పక్షాన మాత్రం ఖచ్చితంగా రోజు మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఈ రైతులకి ఎప్పుడైతే న్యాయం జరుగుతుందో అప్పటి నుంచే ఖచ్చితంగా వాళ్ళ గురించి అనేది ఖచ్చితంగా మాట్లాడుతున్నాం. కానీ న్యాయం న్యాయం అందే వరకు ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉంటా. మరి మా తెలంగాణ రైతు రైతులకు ఏ విధంగా మీరు రుణమాఫీ చేసిర్రు, ఎంత రుణమాఫీ చేసిర్రు? రైతులను కనీసం ఆత్మహత్యలు చేసుకున్న రైతులను కనీసం పరామర్శించాలి. అయ్యా కేటీఆర్ గారు ఇప్పుడు పోతున్నారు, ఇప్పుడు ముసలి కన్నీళ్ళు కాసినట్టు ఇప్పుడు తిరుగుతుంటే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇప్పుడు ఇప్పుడు మీకు ఎట్లా స్వాగతిస్తారు, ఎట్లా మీకు ఓటేస్తారు? అయ్యా కేటీఆర్ గారు కనీసం ప్రవళిక చచ్చిపోతే ఒక బిడ్డ, ఒక ఆడబిడ్డ, నిరుద్యోగ బిడ్డ ప్రవళిక చచ్చిపోతే ఒక ఏది లవ్వుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ ఉంది, ప్రేమకు సంబంధించి ఉందని చెప్పేసి ఆ విధంగా ఎంత దుష్ప్రచారం చేసినావో నీకు తెలియదా? అయ్యా కేటీఆర్ గారు, ఏమనంటే ఆ బిడ్డకు సంబంధించి అలాంటి మాట్లాడడం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. తెలంగాణ యావత్తు జనం చూసిర్రు, తెలంగాణ నిరుద్యోగులు చూసిర్రు మీరు చేసిన చేష్టలు. ఒక విధంగా మా నిరుద్యోగ బిడ్డలకు మీరు నోటిఫికేషను ఎంత పూర్తి సక్రమంగా నిర్వహించిర్రు, అయితే ఎన్ని విధాలుగా మీరు టోటల్గా అసలు లీకేజీ అనేది ఇలా లేదు అనేది లేకుండా అయిపోయింది. అన్నిట్లలో లీకేజే, ప్రతి ఒక్క దాంట్లో లీకేజే. Group three, group four, group one ఇవన్నీ టోటల్గా సో అన్నీ లీకేజ్ చేసిరయ్యా. మరి గవర్నమెంట్ ఏ విధంగా చేసింది? ఈ ప్రాజెక్టులు అంటే కట్టిరు, మరి కొన్ని వేల వేల కోట్ల ప్రాజెక్టు కట్టేసిరు. అది ఏమన్నా యూజ్ అని అవుతుందా తెలంగాణ ప్రజలకు? అక్కడ ఏమంటారు అయితే చిన్నది ఏదో మామూలుగా అయింది, అది సరి చేసుకుంటే కాదా? ఏమన్నా అది ఇల్లా ఏమన్నా సరి చేసుకోనీకి అస్తర్కారు చేసేసి ఏదో పరే పోయింది, దాన్ని ప్లాస్టింగ్ చేస్తే అయిపోతా అని చెప్పేసి నేను అంటున్నా. అయ్యా కేసీఆర్ గారు అంటారు చిన్నదే రిపేర్ ఉందిగా చేసుకుంటే అయిపోతుంది. అయితే ఇక ఏ ఏమో గవర్నమెంట్కి అయితే ఇక మొత్తం ఆయన టోటల్గా ఇక నేనే నడిపించిన, దేశం మొత్తం రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయలేటువంటి నేనే చేశాను అంటాడు. మరి మరి చూసిరు కదా తెలంగాణ ప్రజలు రెండు సార్లు చూసిరు ఏం చేసిండు సార్ అనేది. ఇప్పుడు ఇంకా లెక్కలు బయటకు వెళ్తున్నాయి, ఎవరెవరు ఏం అనేది ఇంకా ముందుకు పోతే తెలుస్తుంది. అయ్యా కేసీఆర్ గారు, ఇక మీరు చేసిన ఘనకార్యం గిదయ్యా. హరీష్ రావు సవాల్ హరీష్ రావు సవాల్ను రేవంత్ రెడ్డి స్వీకరిస్తే నేను రాజీనామాకు రెడీ. మంచి పని చేయి, రాజీనామా రాజీనామా చేస్తానన్నా కనీసం అక్కడ ఉన్న ప్రజలన్నా కనీసం జర ఇంకా డెవలప్మెంట్ అన్నా అవుతుంది. మరి అక్కడ అక్కడన్నా కొన్ని ఇంకా డెవలప్మెంట్ అన్నా ఇంకా అవుతుంది, ఇంకా జర చేసేదన్నా ఇంకెవరన్నా చేస్తుంటారు. అయితే మీ మీ కోపం మీద అక్కడ ఉన్న ఆ నియోజకవర్గ ప్రజలకు లబ్ధి అనేది చేకూరకుండా అయిపోతుంది. సో ఆ పనిని వేయరు సారు మీరుగా. అయితే బీజేపీ రెండు వందల ముప్పై సీట్లే, మాకు పన్నెండు సీట్లు వస్తాయి, ఏపీలో మళ్ళీ జగన్ గెలుస్తాడు. బీజేపీ కట్ట రెండు వందల ముప్పై సీట్లే వస్తాయట, వీళ్ళకు పన్నెండు వస్తాయట. అయ్యా పన్నెండు కాదయా, ఈ పక్క పక్కకు ఈ పన్నెండును ఒకటిని రెండును పక్కన పెడితే గవి ఎట్లున్నాయో గంతే గవి వస్తుండొచ్చు, ఒకటి లేదా రెండు వస్తుండొచ్చు. ఇక పన్నెండు వస్తాయని సార్ అంటున్నారు. వాళ్ళు చెప్తున్నా కదా ఓడిపోయిన ఇక భ్రమల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతలేదు. కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుంది. వాస్తవంగా పన్నెండు సీట్లు వస్తాయట. అయితే ఏపీలో మళ్ళీ జగన్ గెలుస్తాడు. కాళేశ్వరంపై ఎంక్వైరీ ఎంక్వైరీకి కేసీఆర్ను పిలిపి కేసీఆర్ను పిలిస్తే తప్పు లేదని చెప్పేసి వ్యాఖ్య. పోవాలనయ్యా కాళేశ్వరం సంబంధించింది మరి లక్ష ఇరవై వేల కోట్లు పెట్టి కట్టిరా, మరి పోడేం లేదు. అక్కడ ఎవరెవరు ఉన్నారో మొత్తం దాంట్లో భాగస్వామ్యులు ఎవరున్నారో, ఏం తిన్నారో ఏం కథలో మొత్తం ఆల్రెడీ.